దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. పైన చెప్పిన విషయాన్ని ఇంకొంచెం వివరంగా చెప్పాడు పరమాత్మ. ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ఎన్నో దశలను అనుభవిస్తుంటాడు. మొదట వెల్లికిలా పడుకుంటాడు, తర్వాత బోర్లా పడతాడు, లేచి కూర్చుంటాడు, పట్టుకొని నిలబడతాడు, తప్పటడుగులు వేస్తాడు, సరిగ్గా నడుస్తాడు, గబగబా నడుస్తాడు, పరిగెత్తుతాడు. జీవితం అంతా అర్థం పర్థం లేని కోరికల వెంట పరుగెడుతూనే ఉంటాడు. బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యము, మరణము ఇలా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. వీటిని ఎవరూ ఆపలేరు. అలాగే మరణం తర్వాత ఈ దేహం పోతే మరొక దేహం వస్తుంది, దానిని ఎవరూ ఆపలేరు. ఈ దేహము శాశ్వతము కాదు, దహన యోగ్యమైనది కాబట్టి దానిని దేహము అని అన్నారు. 100 సంవత్సరాలు జీవించినా ఎప్పుడో ఒకరోజు ఈ దేహము పడిపోతుంది. ఆ తర్వాత ఒక్కరోజు కూడా ఉంచము, దహనం చేస్తాము. కాబట్టి ఈ దేహము విషయంలో ఎవరూ మోహం చెందకూడదు. అంటే ఈ దేహమే నిత్యము, ఈ దేహం పోతే మనము సర్వనాశనం అవుతాము అని అనుకోవడము, మన కళ్ళెదుట ఎంతోమంది చస్తున్నా మనం మాత్రం కలకాలం జీవించి ఉండాలనుకోవడము, పుడితే పండగ జరుపుకోవడము, చస్తే ఏడవడము, ఇదే మోహము. ప్రతివాడు ఈ మోహం నుండి బయటపడాలి. ఇది కృష్ణుని రెండవ పాఠం. ఇక్కడ దేహి అని వాడాడు వ్యాసుడు. దేహి అంటే దేహము కలవాడు, దేహము ధరించినవాడు. సంపద కలవాడు సంపన్నుడు. సంపద వేరు, అది కలిగిన వాడు వేరు. అలాగే దేహం వేరు, దేహము ధరించిన వాడు వేరు. దేహమునకు బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, మరణము కలుగుతాయి, కానీ దేహము ధరించిన వాడికి కాదు. ఈ విషయం ప్రతివాడు తెలుసుకోవాలి. ఇది తెలుసుకుంటే ఏ దుఃఖము ఉండదు. ఎందుకంటే బాల్యం నుండి యవ్వనంలోకి వచ్చినప్పుడు, యవ్వనం నుండి వృద్ధాప్యమునకు వచ్చినప్పుడు ప్రతి సంవత్సరము పుట్టినరోజు పండుగలు జరుపుకుంటూ ఆనందిస్తున్నాము. వృద్ధాప్యం నుండి మరణం సంభవించినప్పుడు మాత్రం ఏడుస్తున్నాము. ఇది ఒక పరిణామం అని అనుకోవడం లేదు. ఇదే అజ్ఞానము, అవివేకము, మోహము, మాయ. ఏ పేరుతో పిలిచినా ఒక్కటే. బాల్యం నుండి యవ్వనంలోకి రావడం ఎంత సహజమో వృద్ధాప్యం నుండి మరణంలోకి జారుకోవడం అంతే సహజము. అప్పటికే శిథిలమైన పోయిన శరీరాన్ని విడిచిపెట్టి మరలా కొత్త శరీరాన్ని ధరించడము అత్యంత సహజ పరిణామము. ఈ రహస్యాన్ని అందరూ తెలుసుకుంటే ఎవరూ మరణించినప్పుడు దుఃఖించరు. ధీరుడుగా ఉంటాడు, ధైర్యంగా ఉంటాడు. ఇన్నాళ్ళు మన మధ్య తిరిగిన శరీరం ఒక్కసారిగా ఉండదు అనుకుంటే కొంచెం బాధగా ఉంటుంది. ఇండియాలో ఉండి యుఎస్ చదవడానికి అమెరికా వెళ్ళినా అక్కడ ఉద్యోగం సంపాదించి సెటిల్ అయిన వాడి గురించి మనం ఏడవడం లేదు, పైగా శుభాకాంక్షలు చెబుతున్నాము. మన మధ్య తిరిగిన వాడు అమెరికా వెళ్ళినా కనబడడు, మరణించినా కనబడడు. అమెరికా వెళ్ళిన వాడి గురించి సంతోషిస్తాము, మరణించిన వాడి గురించి దుఃఖిస్తాము. అదే అజ్ఞానము. ఈ శ్లోకంలో కృష్ణుడు పునర్జన్మ సిద్ధాంతాన్ని చూచాయిగా చెప్పాడు. ఉపాధ్యాయుడు కూడా ఒక గంభీరమైన విషయాన్ని చెప్పబోయే ముందు దాని గురించి విద్యార్థికి సూచనప్రాయంగా తెలియజేస్తాడు, తర్వాత విపులంగా చెబుతాడు. ఇక్కడ కృష్ణుడు అదే పని చేస్తున్నాడు. అందుకే కృష్ణుడు జగద్గురువు అయ్యాడు.
నాడు అర్జునుడు, నేడు మానవులు అందరూ ఈ దేహమే నేను అనుకుంటున్నారు. ఈనాడు ఉండి రేపు మట్టిలో కలిసిపోయే ఈ దేహం కోసము బాధపడటము అవివేకము. శరీరము పంచభూతములతో ఏర్పడింది. దాని కాలము తీరగానే విడిపోతుంది. దేహం అంటే దహన యోగ్యము అయినది. ఒకరోజు కాల్చబడేది దేహము. దేహము నిరంతర మార్పులకు లోనవుతుంది. ప్రతి క్షణము లక్షలాది కణాలు పుడుతున్నాయి, మరణిస్తున్నాయి. మన దేహంలో ప్రతి 12 సంవత్సరాలకు పూర్తి మార్పు వస్తుంది అని బయాలజీ చెబుతుంది. అందుకే ఈ దేహానికి బాల్యము, కౌమారము, యవ్వనము, ముసలితనము అనే 4 అవస్థలు ఉన్నాయి కదా. చిన్నప్పటి ఫోటో చూపిస్తే ఎవరూ గుర్తుపట్టరు, కానీ అది నేను అంటారు. ఆ ఫోటోలో ఉన్నది 2 అడుగుల మనిషి ఇప్పుడు 6 అడుగుల బుల్లెట్, కానీ అదే నేను అంటాడు ఆ బుల్లెట్. ఇది ఎలా సాధ్యమంటే ఆనాడు, ఈనాడు, రేపు ఆ దేహంలో ఉండేది ఆత్మ, అదే నువ్వు. దేహము మార్పునకు లోనైంది. అలాగే మానవులు ఈ దేహములు వదిలిపెట్టడం అనివార్యము. ఈ పరిణామాన్ని ఎవరూ తప్పించలేరు. ఈ దేహం విడిచిపెట్టిన తర్వాత మరొక దేహం వస్తుంది. అది వేరే దేహం కావచ్చు. అర్జునుడికి చిన్నప్పుడు ఎత్తుకుని ముద్దలు తినిపించిన భీష్ముడు ఇలా లేడు కదా. అర్జునుడికి చిన్నప్పుడు విల్లు పట్టడం నేర్పిన కృపాచార్యుడు ఇలా లేడు కదా. అలాగే ద్రోణుడు, వాళ్ళు వేరు, వీళ్ళు వేరు, కానీ వీళ్ళలో ఉండే ఆత్మ ఒకటే. అది వీళ్ళు మరణించిన తర్వాత కూడా ఉంటుంది, ఎక్కడికి పోదు. ఈ సత్యాన్ని కృష్ణుడు అర్జునుడికి వివరించాడు. కానీ అర్జునుడు మాత్రము వారి దేహములే శాశ్వతము అనుకుంటు, ఈ దేహంలో ప్రాణం ఇలాగే ఉండాలి, ఎల్లప్పుడూ ఈ దేహంతో భోగాలు అనుభవిస్తుండాలి అనుకునే వాడిని అసురుడు అంటారు. అందుకే అసురులు తపస్సులు చేసి మోక్షం కోరలేరు. చావు లేకుండా వరం కోరుకున్నారు. ఎవరి చేతిలోనూ చావు లేకుండా తాను చేయబడితే ఎదుటివాడు చావాలని కోరుకుంటారు. అందుకే వారిని అసురులు అని అన్నారు. ఈ దేహము కాలమునకు అధీనము. కాలం తీరగానే దేహము పడిపోవడం అత్యంత సహజము. దానినే మృత్యువు అని అంటాము. పుట్టడం ఎంత సహజమో మృత్యువు కూడా అంతే సహజము. కాబట్టి దాన్ని యుద్ధం చేస్తే వీళ్ళంతా నా చేతిలో చస్తారు అనడం అర్జునుడి అవివేకము. అర్జున, యుద్ధంలో నీవు వీరిని చంపకపోయినా కాలం తీరగానే వీరంతా చావడం తప్పదు. మరలా వీరంతా కొత్త దేహములు ధరించడం కూడా తప్పదు. కాబట్టి ఈ అజ్ఞానమును పారదోలి యుద్ధానికి సన్నద్ధం కాని బోధించాడు కృష్ణుడు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాంస్తిక్షస్వ భారత. కృష్ణుడు మరికొంత విపులంగా చెబుతున్నాడు. అర్జున, మనకు 10 ఇంద్రియములు ఉన్నాయి కదా. వాటికి శబ్ద, స్పర్శ, రస, రూప, గంధములు లక్షణములు. శరీరంలో ఉన్న జ్ఞానేంద్రియములు ఈ లక్షణములతో కలిసినప్పుడు సుఖము మనకు అనుకూలంగా జరిగితే, దుఃఖము మనకు ప్రతికూలంగా జరిగితే, ఉష్ణము వేసవి కాలంలో, శీతలము విపరీతమైన చలికాలంలో మనకు వస్తూ పోతూ ఉంటాయి. కంటికి కొన్ని ఇంపుగా, మరికొన్ని అసహ్యంగా కనిపిస్తాయి. అలాగే చెవులకు కొన్ని మాటలు వీణుల విందుగా, మరికొన్ని మాటలు కంటకంగా వినిపిస్తాయి. అలాగే మంచి వాసనలు, చెడు వాసనలు, ఇంకా చర్మం అసలైనది.
శీతోష్ణములను భరించేది అదే. ఎండ కాస్తే ఉక్క, వానకాలంలో చిత్తడి, శీతాకాలంలో చలి, వీటిని తట్టుకోవడం. కానీ ఎండాకాలం పోగానే శీతాకాలం వస్తుంది, శీతాకాలం పోగానే ఎండాకాలం వస్తుంది. అలాగే సుఖము పోగానే దుఃఖము, దుఃఖము పోగానే సుఖము వస్తుంటాయి. ఇలా వస్తూ పోతూ ఉండే పరిణామాలకు, అనిత్యమైన పరిణామాలకు ఓర్చుకోవాలి కానీ శోకించకూడదు అనే జ్ఞానం ఉంటే శీతోష్ణాలు ఏమీ చేయవు, అన్నీ సంతోషంగానే అనిపిస్తాయి. కాబట్టి అన్నిటినీ సమదృష్టితో చూడాలి, సహించడం నేర్చుకోవాలి, ఓర్పు వహించాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి. అలాగే వృద్ధాప్యం తర్వాత వచ్చే మరణానికి కూడా శోకించకూడదు. ఎందుకంటే మరణం కూడా శరీరానికి కలిగే ఒక అనివార్యమైన పరిణామం. అది శరీరానికే కానీ ఆత్మకు కాదు. భీష్ముడు మొదలగు వారు వృద్ధులు, వారు యుద్ధం జరిగినా జరగకపోయినా చావడం తప్పదు. మరి మరణం కోసం శోకించడం తగదు అని కృష్ణుని బోధ. ఓ అర్జున, మన దేహంలో ఉండే అవయవములు బయట ప్రపంచంలో వాతావరణ మార్పులకు అనుగుణంగా స్పందిస్తుంటాయి. ఎండ, వాన, చలి కలిగిస్తుంటాయి. వాటి వలన సుఖము దుఃఖము కలుగుతుంటాయి. వాతావరణ మార్పులు కానీ సుఖదుఖములు కానీ ఎల్లకాలము ఉండవు, మారుతూనే ఉంటాయి. ఒకదాని వెంట ఒకటి వస్తూ పోతూ ఉంటాయి, చక్రంలో మాదిరి తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటి కోసము దుఃఖించడము అవివేకము. వాతావరణములో కలిగే మార్పులను, సుఖదుఖములను సహించడమే విఘ్నుల లక్షణము. వాటి గురించి ఆలోచించకపోవడము, పట్టించుకోకపోవడము ఉత్తమము. శీతాకాలంలో చలిగా ఉండటము, ఎండాకాలంలో వేడిగా ఉండటం వాటి సహజ లక్షణాలు. మనకు అసౌకర్యంగా ఉందని అవి తమ సహజ లక్షణాలను మార్చుకోవు. మనమే వాటికి అనుగుణంగా మనలను మనం మార్చుకోవాలి. అంటే వాటిని సహించాలి. అలాగే యుద్ధం చేయడం క్షత్రియమని సహజ లక్షణము, అది ఎన్నటికీ పోదు. యుద్ధంలో హింస కూడా సహజమే. యుద్ధానికి హింసకు తగ్గట్టు నీవు మారాలి. అంతేకాని యుద్ధంలో హింస జరుగుతుంది కదా అని అస్త్రశస్త్రములు మారుగా పూలు చల్లుకోరు. కాబట్టి అర్జున, బయట ఉన్న సహజ లక్షణాలకు నిన్ను నీవు అనుకూలంగా మార్చుకోవాలి, కానీ అవి మారవు. కాబట్టి వాటిని ఓర్పుతో సహించడం నేర్చుకోవాలి. దానిని తితక్ష అని అంటారు. మంచి చెడు, సుఖము దుఃఖము, శీతోష్ణాలు, జయాపజయాలు వస్తూ పోతూ ఉంటాయి. వాటిని ఏమాత్రము ద్వేషం లేకుండా సంతోషంగా సహించడమే విఘ్నుల లక్షణము. అంటే సుఖం వచ్చినప్పుడు ఎగిరి గంతేయడము, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోవడము, శోకించడము పనికిరాదు అని బోధించాడు కృష్ణుడు.